భారీగా కాంగ్రెస్ పార్టీలోకి చేరికలు. ఎన్నికలు సమీపిస్తున్న వేళ బీఆర్ఎస్ పార్టీ నుండి కాంగ్రెస్ పార్టీలోకి పెద్ద ఎత్తున చేరికలు.
సార్ ఒక్కటే చాలు ఇక.
ఉన్నటువంటి మా కార్యకర్తలు, congress కార్యకర్తలకు మరియు టౌన్ ప్రెసిడెంట్ సుధాకర్ రెడ్డి గారికి మా యొక్క congress పార్టీ నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈరోజు congress పార్టీ లోపల చేరడానికి కారణము వాటిని బలోపేతం చేసి congress పార్టీ.
మీ అందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. మరి ఈరోజు అసెంబ్లీ ఎలక్షన్స్ 2023 సందర్భంగా మీరందరూ కూడా ధన్నారం గ్రామం నుంచి అర్థమైతే ఉన్నది. మరి మీకు అయినటువంటి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు మరి ఎన్నో వాగ్దానాలు చేసినాడు నోటు, కానీ ఈరోజు చూస్తూ ఉంటే అప్పుల తెలంగాణ చేసినటువంటి పరిస్థితి ఈరోజు మనం తెలంగాణ రాష్ట్రంలో చూస్తున్నాం మిత్రులారా. అటు ఈ బీఆర్ఎస్ పార్టీ కల్వకుంట్ల చంద్రశేఖర్ ఫస్ట్ ఒక 10 మంది మాకు బూత్ కమిటీ, ముఖ్యంగా నీతో పాటు నీ పేరు కూడా ఉండాలి దాంట్లో, మరి నీతో పాటు అందరూ కూడా గట్టిగా పనిచేసేవాళ్ళు.
ఉన్న 5 ఏళ్ళల్లో అభివృద్ధి కార్యక్రమాలు ఏం చేయలేదు, ప్రజలలో లేడు. ఈరోజు ప్రజలలో పోతే ప్రజా వ్యతిరేకం చాలా పెద్ద ఎత్తున నడుస్తున్న చూడు. ఇవాళ కల్కోడ పోయిండు, కల్కోడలో రానియలే ఆయన, షాపూర్లో రానియలే, తాండాలో రానియలే, షాపూర్ తాండాలో కూడా రానియలే. ఎందుకు రానియలేదు అంటే గెలిచిన తర్వాత ప్రజలను పట్టించుకోలేదు, అందుకే రానియలేదు. ఎవరు ఆపుతున్నారు ఆయన అంటే ఇగో వినోద్ అసంటోళ్ళు. ఎందుకు ఆపుతున్నారంటే బాధతో ఆపుతున్నారు. 5 సంవత్సరాలు గెలిచిన కొడుక మాకు అవి ఇవి చెప్పి ఏం పనులు చేయకుండా ఇవాళ ఊళ్ళో తిరిగి నీకు వస్తున్నావు, నడు బయటికి అని చెప్పేసి వాళ్ళు ఆపుతున్నారు.
ఈ దేశానికి స్వాతంత్రం తీసుకొని వచ్చింది congress పార్టీ. ఈ దేశం కోసము ప్రాణాలు ఇచ్చింది congress పార్టీ. ఇందిరాగాంధీ ప్రాణం ఇచ్చింది, రాజీవ్ గాంధీ ప్రాణం ఇచ్చింది. ఈ దేశం కోసము పదవులు త్యాగం చేసింది congress పార్టీ. ప్రధానమంత్రి పదవి అవకాశం వస్తే కూడా సోనియా గాంధీ గారు కానీ రాహుల్ గాంధీ గారు తీసుకోలేదు. తీసుకోకుండా ఒక మన్మోహన్ సింగ్ను ఆర్థిక శాస్త్రవేత్తను తెచ్చి 10 సంవత్సరాలు ఈ భారతదేశాన్ని పురోగతి చేసిన విషయం మనకందరికీ తెలుసు.
Vadde Narsimhulu, Vadde Kiran, Vadde Nani, Vadde Yadaiah, Erkal Shekhar, CH Gopal, Kurva Balu, Kurva Balu, Talapalli Ramachandraiah, Manneguda Mallaiah, Pavan, Pavan, C Lakshmaiah, Shanala Lakshmaiah, Chand Pasha, Ghouse Pasha, Mustafa, Erkal Shekhar, R Vijay, Alur Kumar, T Vijay, Rafiq, M Anil, Venkatesh, M Vishnu, T Pappi, Venkataiah, Talapalli.